మనం చాలా ప్రేమించాం క్రీస్తుని. ప్రేమిస్తే అతను చెప్పినవి చేయను. నన్ను ప్రేమిస్తున్నావా పేతురు? ప్రేమిస్తున్నాను. నా గొర్రెలను మేపు. సత్క్రియలు, సంఘమును చూడు, సంఘములో ఉన్నవారిని కనిపెట్టు. వాళ్ళు ప్రేమలలో ఉన్నారా? వాళ్ళ పార్కుల్లో కనబడుతున్నారా? వాళ్ళ బీచ్ల్లో తిరుగుతున్నారా? లేదా దేవుని కొరకు ప్రయాసపడుతున్నారా? దేవుని పనిలో వాళ్ళ సొంత కార్యాలు ఏమైనా కలుపుతున్నారా? దీని వెనక ఎవరైనా పురుకొల్పుతున్నారా? ఏదో రకంగా మిమ్మల్ని దారి మళ్లించే ప్రయత్నం చేస్తుందండి. మనకే ఎక్కువండి ఇవి. ఈ లోక స్నేహము దేవునికి వైరమని మీరు ఎరుగరా? ఈ లోకంలో ఉన్న గంతులు, పాటలు, చెత్త చెదారం సాతాను వాళ్ళ మాయలో ముంచింది. అందులో నుంచి పిల్లల్ని కాపాడుకోవాలి, మనం సంఘాన్ని కాపాడుకోవాలి. పాడు చేసే దానవైనా పాడు చేసే వాళ్ళైనా లెక్క చెప్పాలి దేవుడికి, విడిచిపెట్టడు. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 2వ వచనం.
11వ అధ్యాయం 2వ వచనం. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి
దేవాసక్తితో నీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను.
ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా
ఎందుకు ఎలాగున్నానంటే పవిత్రురాలైన కన్యకు, నువ్వు ముందు పవిత్రురాలివి కావాలి. పెళ్లి కుమార్తె సంఘము పవిత్రురాలైన కన్యక. కన్యకంటే మరి వేరే పురుషుని ఎరుగని దానవు. ఒకసారి క్రైస్తవ్యాన్ని స్వీకరించిన తరువాత నువ్వు మళ్ళా ఏటైనా తప్పటడుగులేస్తున్నావా? ఎవడో చెప్పిన మాటలు విని తప్పిపోతున్నావా? అంటే వేరొకనితో సంబంధం పెట్టుకుంటున్నావు. ఒకే పురుషునికి ప్రధానము చేయబడిన పవిత్రురాలైన కన్య, నువ్వు యేసుని నమ్మావే, చాలా పవిత్రంగా తీసుకున్నాడు. ఆ గతాన్ని మర్చిపోయాడు, మన గతాలన్నీ. మన కొరకు తన ప్రాణం పెట్టాడు. లోకంలో ఉన్నవాళ్ళు ఈ లోక సంగతులే ఆలోచిస్తారు. వాళ్ళని కాటేయడానికి శత్రువు మన చుట్టే ఉన్నాడు. మీరు చాలా జాగ్రత్తగా ఎప్పుడైనా మీరు ఒకటి నేర్చుకోండి. ఒక చెడు అనేది పుట్టిందనుకో, వెంటనే పెద్దవాళ్ళకి జాయింట్ డైరెక్టర్స్ లేదా అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్ ఉన్నాడు జీవన్, లేదా ప్రిన్సిపాల్స్ ఉన్నారు మా దగ్గర, వాళ్ళకి చేరేయండి. వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళు పిల్లల్ని కాపాడతారు. మీరేదో ఆనందంగా పళ్ళెకలించుకుంటూ ఊసులు పెట్టకండి. నా కొడుకు చెడిపోలేదు కదా, నా కూతురు చెడిపోలేదు కదా, వాళ్ళ కదా చెడిపోతున్నారు. ఒక్క గొర్రె తప్పిపోయింది, కానీ ఆ గొర్రె గురించి 99 గొర్రెల్ని దొడ్డులో పెట్టి ఆ రాత్రిపూట కొండల్లోకి వెళ్ళాడు. ఎక్కడ ఉండిపోయిందో. ఈలోగా ఏ జంతువైనా వచ్చి దాన్ని తినేస్తే, ఆ గొర్రె దొరకగానే భుజాన్ని వేసుకొని ఓ పెద్ద పెద్ద కేకలేసుకుంటూ నా గొర్రె దొరికింది, తప్పిపోయిందని ఆనందంతో వచ్చాడే. 99 గొర్రెలు తన దగ్గరున్న తప్పిపోయిన ఒక గొర్రె గురించి అతను సంతోషిస్తున్నాడు, తెచ్చుకున్నాను అని. దేవుని పిల్లలరా, ప్రేమ ఎక్కడుంది మీకు? ప్రేమ కాపాడాలి సంఘాన్ని, 1000 కళ్ళతో కాపాడాలి. ఒక గొర్రెవాడి దగ్గరికి వెళ్ళి మనం పెళ్ళికి ఒక 10 గొర్రెలు కొనాలనుకున్నాం అనుకోండి, ఏంటి మీకు నచ్చిన గొర్రెలు తీసుకున్నాడు మిమ్మల్ని అందరినీ చూపించి, నేను మిమ్మల్ని అమ్మేసుకున్నాను అనుకోండి, నేను కూడా నరరూప రాక్షసుడిని.
నా తండ్రిలో వాక్యముతో బలీయమైన భోజనం పెడుతున్నాను. ప్రపంచంలో ఎవడు పెట్టడేలాగా భోజనం, జీవాహారం, జీవజలం మీకు ఇస్తున్నాను. మిమ్మల్ని బాగు చేసుకోవాలి, మిమ్మల్ని దగ్గర పెట్టుకోవాలి, మిమ్మల్ని కాపాడాలి అని. కానీ మనలో చాలామంది దుష్టులు ఉన్నారు, పాడు చేసేవాళ్ళు. వాళ్ళు జాగ్రత్త. ఈసారి ఎవరితో మాట్లాడినా పవిత్రురాలైన కన్యకునగా ఒకడే పురుషుడైన యేసుక్రీస్తుకి సమర్పింపవలనని మిమ్మును ప్రదానము చేసి తిని, కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను ఏ విధంగా ప్రారంభ ఆడదాన్ని మోసగించిందో మీ మనస్సులు కూడా చెరపబడిపోయి క్రీస్తు ఎడలనున్న సరళత, పవిత్రత
ఒకడే పురుషునికి సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసి తిని గాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లైనను తొలగిపోవునేమో అని
ఈ విధంగానైనా తప్పిపోతారేమో అని భయపడుచున్నాను.
భయపడుచున్నాను.
సంఘం గురించి భయపడుతున్నాడా? పెళ్లి లేదు, బంధువులు లేరు, కన్నవారు లేరు. తన సంఘం, తన పిల్లలు, తన వాక్యముతో కన్నవాళ్ల గురించి ఎంత ప్రయాసపడుతున్నాడండి పౌలు. ఒంటరి జీవితం, ఏ కోరిక తనలో లేదు, అన్నీ చెప్పుకున్నాడు. యేసుక్రీస్తుకు ప్రదానం చేశాడు. అంత త్యాగంతో పుట్టిన ప్రారంభ క్రైస్తవ్యం మొక్కలు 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 మొక్కలు. వాడి గురించి చెప్తున్నాడు. ఏమండి, ఏం చెప్తున్నాడు శత్రువు గురించి వచనంలోను?
కుయుక్తి చేత
సర్పము తన కుయుక్తి చేత ప్రారంభములో ఏదేనులో అవ్వను మోసగించినట్లు మీ మనస్సులను చెరుపుతుందా వచ్చేది?
హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరుపబడి
అది ఊసెట్టిందంటే చెడిపేసిందనమాట నిన్ను.
క్రీస్తు ఎడలనున్న
క్రీస్తు ఎడలా ఉన్న సరళత, పవిత్రత అందులో నుంచి మీరు వెళ్ళిపోతారేమో.
పవిత్రత నుండి ఎట్లైనను తొలగిపోవునేమో అని.
ఈ చెరిచే వాళ్ళు మీ మధ్య ఉంటారు, చెరుపుతుంటారు వాళ్ళు. సంఘమా జాగ్రత్త. ఎవరిని మృంగుదురా అని ప్రపంచం చుట్టూ తిరగటం లేదు, మన చుట్టే తిరుగుతుంది అది. ఎందుకంటే ప్రపంచం అంతా దాని చేతులకు పోయింది. మానవ వినాశనాన్ని కోరుకుంటుంది అదే. వాడి అబద్ధానికి జనకుడు, దేవుని కుమారులను మోసగించిన వాడు. చివరకు వాళ్ళ చంపుతున్నాడు. వాడు ప్రయోగాలు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ సమస్తాలని డెవలప్ చేసి మృత్యు కోరల్లోకి పంపించింది ప్రపంచ దేశాలన్నింటినీ. రోగాన్ని తీయలేక, మందులు కనిపెట్టలేక రోగం వచ్చిన వాడిని చంపి పడేయమని సలహా ఇచ్చింది. చంపే.
అప్పుడు మరి ఒక దూతను చూచి తిని, అతడు భూని అనగా ప్రతి జనమునకును
మరి ఒక దూతను చూచితిని, అతడు భూనివాసులకు అనగా ప్రతి ప్రపంచములోని ప్రతి జనమునకు, ప్రతి జనములోని ప్రతి వంశమునకు, ఆయా భాషలో మాట్లాడే ప్రపంచ ప్రజలకు, ప్రతి ప్రజకును ప్రకటించునట్టు నిత్య సువార్త తీసుకొని ఆకాశము మధ్యన ఎగురుచుండెను.
ప్రతి వంశమునకు ఆయా భాషలు మాట్లాడవారికిని ప్రతి ప్రజకును ప్రకటించునట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను.
ఆకాశము మధ్యనంటే భూమి మీద ఉన్న అన్ని దేశాలు అందరి ప్రజలు వినబడేటట్టుగా వాక్యాన్ని ప్రకటించాడు ప్రారంభ శతాబ్దం నుండి. ఈరోజు బైబిల్ ప్రపంచ దేశాల్లోకి వెళ్ళిపోయింది. ఆరిన నేల మీద మనిషి అంటూ ఉంటే లిపున్న అన్ని భాషల్లోకి బైబిల్ వెళ్ళిపోయింది. ఇలాంటి పుస్తకం ప్రపంచంలో మరొకటి లేదు. అన్ని భాషల్లోకి, ఆకాశము నుండి, ఆకాశ మధ్యమున, ఆకాశం ఏదో ఒక మూల అనలేదు, ఆకాశము లోపల ఈ విశ్వంలో ఉన్న ప్రకృతి వినాలి. ఈ రాజ్య సువార్త ప్రకృతికి, ప్రజలకి. కానీ ఎన్ని అబద్ధాలు బోధిస్తున్నారండి జనాలకి. ఎప్పుడైతే సత్యసువార్త ప్రారంభమైందో మొదటి శతాబ్దంలో 25 సంవత్సరాలు అవగానే, సంఘం పుట్టి 25 సంవత్సరాలు అవగానే అబద్ధ సువార్త ప్రకటించింది లోపల. మీలో ఒకడు పౌలువాడు, మీలో ఒకడు కేఫావాడు, మరొకడు అపోల్లోవాడు, మరొకడు క్రీస్తువాడు అని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యం. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? 25 సంవత్సరాలు అయిందండి సంఘం పుట్టి కొరింథీ పత్రిక రాసేటప్పటికి. ఇది 25 ఏళ్లకే ముక్కలు చేసేసిందా? అంత షార్ప్గా ఉందది, అంత యాక్టివ్గా ఉందది. ప్రారంభ సంఘాన్ని ముక్కలు చేసింది. 4 ముక్కలు: పౌలువాడు, కేఫావాడు, అపోల్లోవాడు, క్రీస్తువాడు. అలా 4 ముక్కలు ప్రారంభ 25 ఏళ్ల తర్వాత, ప్రారంభ సంఘము పుట్టి 25 ఏళ్ల తర్వాత, పవిత్రురాలని కన్యకను ప్రదానము చేసి 25 ఏళ్ల తర్వాత సంఘం కదండి, మనమే కదండి సంఘం, మనల్ని కదండి ప్రదానం చేశాడు. లక్షలకు లక్షలు, లక్షలకు లక్షలు, వేలకు వేలు మారిపోతున్న రోజుల్లో వాడు విస్తృతంగా పనిచేశాడు, మొక్కలు చేశాడు. 4 8 ముక్కలయ్యాయి, 8 16 ముక్కలయ్యాయి, అన్ని డబల్. చివరికి ఈనాటికి 3 నుంచి 4 వేలు శాఖలు మొక్కలైపోయింది. ఇకపోతే కొన్ని వేలక వేలు ఫెలోషిప్పులు, బ్రదర్షిప్పులు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎవరైనా ఎవరి మాట వింటారా? పెంతుకొస్తోడు బాప్టిస్టోడు మాట విండు, బాప్టిస్టోడు రోమన్ క్యాథలిక్ వాడు మాట విండు, రోమన్ క్యాథలిక్ వాడు లూథరన్స్ వాడు మాట ఇటు ఎవరు వినరా? అందరి దగ్గర ఉన్నది ఆ బైబిలే కదా. పోనీ ఎవరైనా వచ్చి కూర్చుని ఆలోచిద్దామంటే రారు. అలాగని మనం ప్రకటిద్దామంటే వినరు. కనబడితే కానీ నమ్మో. నా కడుపులో బిడ్డలు లేరండి, కడుపు వస్తే ప్రభువుని నమ్ముతాను, కడుపు వచ్చింది ప్రభువుని నమ్ముతుంది. కడుపు రాకపోతే మొగుడిని వదిలేస్తావా? దేవుణ్ణి వదిలేస్తావు. భర్తను వదులుకోలేవు, పిల్లలు పుట్టలేదని భార్యను వదులుకోలేవు, దేవుణ్ణి వదులుకుంటావు. దేవుణ్ణి వదులుకుంటావు, ఇవ్వలేదని వదులుకుంటావు, ఇస్తే నమ్ముకుంటావు. ఏమి నమ్మకం అది? ఈరోజు ప్రపంచం అంతా అలా ఉంది. క్రైస్తవులు డ్యామేజ్. ఇతరుల గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు, వాళ్ళ ఎంటైర్ డ్యామేజ్. వాక్యాన్ని చేతపట్టుకొని గుడులకు వెళుతూ బైబిల్ చదువుతున్నామని అనుకుంటూ అందరూ బైబిల్ విప్పుతారు, అందరూ యేసుని నమ్ముతారు, అందరూ హల్లెలూయా అంటారు, అందరూ యేసుక్రీస్తు అంటారు, అన్నీ బాగున్నాయి. మరి ఏటి మీరు ఒకలాగా, మీరు ఒకలాగా, మీరు ఒకలాగా, మీరు ఒకలాగా, ఎందుకు మీరు ఇలా మారిపోయారు?
నిత్య సువార్త ఆకాశానికి వెళ్ళింది. ప్రారంభ శతాబ్దం అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. 3000 మందితో ఆరంభమైన యెరూషలేములోని సంఘం ఆ వాక్యాన్ని నమ్మింది. వేలకు వేలుగా వేలకు వేలుగా ఆ సువార్త సేవలో, అపోస్తుల సేవలో వేలకు వేలు బాప్తిసాలు పొందేస్తున్నారు ప్రారంభ శతాబ్దంలో. వాళ్ళందరూ ఏమైపోయారు? అందులో ఒరిజినాలిటీ ఏది? ఒరిజినాలిటీ ఎక్కడుంది? బియ్యంలో కల్తీ, నూనెలో కల్తీ, పప్పుల్లో కల్తీ, సబ్బుల్లో కల్తీ, మెడిసిన్స్లో కల్తీ, బోధ కల్తీ. కల్తీ అయితే ప్రభుత్వం పట్టుకుని కేసులైనా పెడుతుందేమో ఆహార వస్తువులు, మనం అనుభవించే వస్తువులు. కానీ జీవవాక్యమే కల్తీ అయితే మిమ్మల్ని ఎవరు పట్టుకుంటారు? చచ్చాక నరకం పట్టుకుంటుంది తప్ప బతుకుంటుండగా నీ బతుకు చెల్లుబడి అయిపోద్ది ఇక్కడ.